Shekhar Goud D S P, Nizamabad A C B నుంచి నేను ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఏసీబీ డీజీపీ గారు అయినటువంటి సివి ఆనంద్ సార్ సమాచారం మరియు అధికారుల ఆదేశానుసారం ఇక్కడ నరేందర్ మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ ఆఫీసర్, అతని దగ్గర అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది. దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు రెండు కోట్ల తొంభై మూడున్నర లక్షలు నెట్ క్యాష్తో పాటు యాభై ఒక్క తులాల బంగారము మరియు దాదాపుగా రెండు కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా కోటి పది లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కేసులో మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ఎవరన్నా ఫిర్యాదు చేసిరా సార్ తమకి?
అంటే ఏమంటారు?
ఇది మా సోర్స్ రిపోర్ట్ అంటాము. ఇది మా డీజీపీ గారికి అందిన సమాచారం ప్రకారం ఇది చర్య చేయడం జరిగింది.
ఈ సోదాలు ఎక్కడ జరుగుతుంది?
ఈ సోదాలు వచ్చేసి నిజామాబాద్లోను, నిర్మల్ వాళ్ళ అత్తగారింటి కాడ, వీళ్ళ ఇల్లు సొంత ఇల్లు అమ్మగారు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మరియు ఆఫీస్లో కూడా ఇది చేయడం జరిగింది.
ఇంకా
నిర్మల్ జిల్లాలో ఒకటి చేసాము, అక్కడ ఏం దొరకలేదు. ఆఫీస్లో మాత్రం ఒక తొంభై వేల రూపాయలు మాత్రం దొరికినాయి. మిగతా డాక్యుమెంట్స్ వివరాలన్నీ కూడా తదుపరి విచారణ అనంతరం చేసిన తర్వాత మేము చెప్తాం.
ఇంకా మిగతా అధికారుల ప్రమేయం ఉన్నట్టు.
అది ఇంకా తెలియాల్సి ఉంది. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ తెలుస్తాం ఆ విషయం.
సార్, ఎంతమంది పాల్గొన్నారు సార్? ఎన్ని గ్రూపులు?
ఇది నాలుగు గ్రూపులు దాదాపు ఇరవై ఐదు మంది వరకు పాల్గొనడం జరిగింది.